హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ మన ఇంట్లో ఏమీ లేనప్పుడు kushka biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసమని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక టమాటో తీసుకున్నా. దానికి ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మన మసాలా సరుకులు దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయ, షాజీరా ఇవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. ఇందులో జీడిపప్పు కూడా వేసుకుని అవి వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం చూసారా, ఇది ముందు kushka అన్నమాట. ఒక మనకి kushka రైస్లో మనం ఏమీ కలుపుకోకుండా జస్ట్ రైస్లో తినేలాగా ఉండాలన్నమాట. దానికి ఒక లిక్విడ్లా తయారు చేస్తున్నాను అనమాట, పేస్ట్ లాగా. దానికోసమని మసాలాలు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని, పచ్చిమిర్చి వేసుకుని, టమాటా కూడా వేసుకుని బాగా వేగేంత వరకు కూడా, పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకున్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం పసుపు, ఉప్పు లాగా వేసుకుని అదంతా దగ్గర పడేలా చేసుకోవాలి. ముందుగా చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే ఇది ఒక పేస్ట్ లాగా. kushka అన్నది మనం ఏమీ లేనప్పుడు ఇంట్లో ఏం చేయాలి అన్నప్పుడు ఈ వీటితో జస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి వేసుకుని జస్ట్ పుదీనా, కొత్తిమీర ఉంటే సరిపోతుందండి. ఉప్పు కూడా వేసుకున్నాను చూసారా, ఉప్పు కూడా వేసుకుంటే మనం పేస్ట్ చేసి చాలా బాగుంటుంది అనమాట. మీరు చూస్తారు కదా, ఇలా చేసుకున్నాక మసాలాలు ఇవన్నీ వేసుకున్నాక మగ్గిన తర్వాత మనం ముందుగానే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర రెడీ చేసి పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడుక్కుని దాన్ని చూస్తున్నారు కదా, ఇలాగ ఇందులో వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర, పుదీనా రెండు కలిపి వేసుకున్నానండి. వేసుకుని అది కూడా దగ్గర పడేంత వరకు కూడా మనం వేపుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ మగ్గకపోతే స్మెల్ వస్తాయి కదా, అందుకని ఇవంతా మంచిగా థిక్ పేస్ట్ వచ్చేంత వరకు కూడా చేసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకుని మనం పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీలో వేసేస్తున్నానండి. వేసేసుకున్నాక ఒక్కసారి అలా తిప్పుకుంటే మన థిక్ పేస్ట్ రెడీ అయిపోతుంది. చూసారా, పేస్ట్ రెడీ. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మనం గ్లాసు తీసుకున్నాం అనమాట బిర్యానీ రైస్. అదే కడాయిలో మనం ఆయిల్ వేసుకుని, గీ వేసుకుని, ఇప్పుడు షాజీరా, బిర్యానీ ఆకు అంతే. ఎందుకంటే ఆల్రెడీ ముందు మనం మసాలాలు వేసేసాం కాబట్టి ఇంక వేయక్కర్లేదనమాట. జస్ట్ ఇలా వేపేసుకుని అందులోనే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. జస్ట్ ఒక హాఫ్ ఉల్లిపాయ చెక్క వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఉల్లిపాయలు వేసేసుకుని అందులోనే 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా వేయించుకున్నాక ఇందులోనే కొంచెం టమాటా కూడా వేసుకుని, అందులో ఎక్కువ వేసాం కాబట్టి సమానంగా వేసుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ ఎన్ని చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకొని చూస్తున్నారు కదా, ఇలా అందులో ఆయిల్ బాగా మగ్గాలన్నమాట ఈ పేస్ట్. ఇలా మగ్గించుకున్నాక మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎప్పుడైనా ఈ చలికాలంలో మనకి గబుక్ ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. లైట్గా గరం మసాలా వేసుకుని కొంచెం కారం వేసుకుని మనం బాగా ఫైన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చేయగా చేయగా ఇలాగా మనకి కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను అనమాట. నేను నానబెట్టలేదండి, అందులోనే వేసేసుకుని బాగా కలిపెట్టుకుని బాగా కలుపుకోవాలన్నమాట. అందులో ఆ పేస్ట్లు మొత్తం రైస్ అంతా కలిసేలా చేసుకుని 1కి 1.5 గ్లాసు వాటర్ పోసేసుకుని మన స్లో ఫ్లేమ్లో పెట్టుకోవడమే. ఒకసారి హైలో పెట్టుకుని జస్ట్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి kushka biryani రెడీ అండి. సూపర్ ఎమ్మీ టేస్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఉప్పు సరిపోయినాయా లేదా మనం చూసుకుని జస్ట్ మనం అన్నీ అలా చూసుకుని చూసారా, ఇలా మసలు వచ్చిన తర్వాత మనకు ఒక ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఒక 15 minutes 20 మినిట్స్లో మన kushka biryani రెడీ అయిపోతుంది అనమాట. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మధ్యలో తీసి చూస్తాను, సగం అయ్యిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తీసి చూస్తాను. చూడండి, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. వేడి వేడిగా తినాలన్నప్పుడు ఇలా డెఫినెట్లీగా ట్రై చేసుకోండి, సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. Kushka biryani ready. Please subscribe please.